జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, దేవాలయంలో స్వామి దర్శనం అయ్యాక గుడిలో కూర్చోవడానికి కారణమేంటో తెలుసుకుందాము. మనశ్శాంతి కోసం చాలామంది ఆలయాలకు వెళ్తూ ఉంటారు. దేవుని దర్శనం పూర్తయ్యాక సాధారణంగా గుడిలో కాసేపు కూర్చొని బయటికి వస్తారు. దీని వెనుక కూడా ఒక కారణం ఉందని పండితులు చెబుతున్నారు. దర్శనం తర్వాత గుడిలో కొద్దిసేపు ఉండి దేవుడిని స్మరిస్తే మనసు తేలికపడుతుంది, సానుకూల శక్తి మనలో ప్రవేశిస్తుందని చెబుతున్నారు. మనలో ఉండే ఒత్తిడి, ఆందోళనలు మాయమై మనసు మానసిక ప్రశాంతత లభిస్తుందని పండితులు చెబుతున్నారు. జై శ్రీమన్నారాయణ. తప్పక కొంచెం సేపు కూర్చొని అందరం వద్దాము. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి.